హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Shinchan's family official. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ మేము కూడా ఈ వినాయక చవితికి గణపతి బప్పాని ఇంటికి తీసుకొచ్చుకుంటున్నాము. అండ్ ఇది మాకు సెకండ్ ఇయర్. సో పొద్దున్న లేచేసి గుమ్మం ముందు కొంచెం అట్లా అలంకరణ చేసుకున్నాను. కానీ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే వర్షం. వరలక్ష్మి వ్రతం రోజు కూడా సేమ్ ఇదే ప్రాబ్లం, చాలా వర్షం ఉండే. కానీ ఆ రోజు ఆఫ్టర్నూన్ వరకు అట్లా తగ్గిపోయింది. కానీ ఈ వినాయక చవితి రోజు అయితే డే అంతా పడుతూనే ఉంది, అసలు గ్యాపే లేదు. వేసిన ముగ్గు ఎక్కడ పాడైపోతుందో అని భయానికి నేను మధ్య మధ్యలో వెళ్ళి వైపర్తో వైప్ చేస్తున్నా వాటర్ అంతా రాకుండా. అండ్ నెక్స్ట్ ఇంట్లో వర్క్ అంతా చేసేసి స్టవ్ క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ తులసి కోట దగ్గర పూజ చేసుకొని దాని తర్వాత నేను పూజ గదిలో పూజ చేసుకున్నాను. వాటర్ వస్తూనే ఉన్నాయి కంటిన్యూగా, నేను వైప్ చేస్తూనే ఉన్నాను. ఇంట్లోకి బయటకి, ఇంట్లోకి బయటకి తిరగడమే నా పని అయిపోయింది అసలు. అంత కష్టపడి వేసిన ముగ్గు కనీసం పూజ అయ్యేదాకైనా ఉండకపోతే ఎంత బాధ అనిపిస్తుంది కదా. సో నేను అదే పనిలో ఉన్న వాటర్ రాకుండా చూసుకోవడంలో. అండ్ నెక్స్ట్ పూజ గదిలో పూజ అయితే కంప్లీట్ చేసుకొని నేను వెంటనే ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ప్రసాదాలు చేయడం అయిపోయాక నేను దేవుడిని పెట్టుకునే దగ్గర మొత్తం అలంకరించుకొని పీఠం అయితే పెట్టుకున్నాను. నేల మీద పసుపు రాసి ముగ్గు వేసి తర్వాత పీఠం పెట్టి పీఠానికి కూడా బొట్లు పెట్టి అండ్ దానిపైన స్వస్తి సింబల్ అయితే వేసుకున్నాను. దీని తర్వాత నేను కలశాన్ని అయితే అలంకరించుకున్నాను. ముందుగా కలశం చెంబు పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాను. అండ్ కలశంలో వేయాల్సినవన్నీ వేసుకొని తర్వాత కొబ్బరికాయ కూడా పసుపు రాసి బొట్టు పెట్టాను. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ పీస్ని నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను బ్లౌజ్ పీస్. సో ఫైనల్గా కలశం అయితే రెడీ అయిపోయింది. అండ్ నేను అక్కడ పెట్టాల్సినవన్నీ పెట్టేశాను రెడీగా. ఒక గణపయ్యని తెచ్చి పెట్టేస్తే అయిపోతుంది ఇంకా. సో అన్నీ ప్రిపేర్డ్గా పెట్టాను. అండ్ ప్రసాదాలు కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. సో నెక్స్ట్ బప్పాయిని తీసుకెళ్తున్నాము పీఠం దగ్గరికి పూజ గదిలో నుంచి.
జై బోలో గణేష్ మహారాజ్ కి
ఇక్కడ మా షించాన్ వాడి డోల్ తెచ్చి కొడుతున్నాడు, కానీ ఎప్పుడు వీడియో ఆన్ చేసామో అప్పుడు ఆపేశాడు. యాక్చువల్గా వాడు గణపయ్యని వాడు పట్టుకుంటా అని అడిగాడు. మాకు అసలు అర్థం కాలేదు వాడు ఎందుకు వెనక ముందు అవుతున్నాడు అని.
గణేష్ మహారాజ్ కి జై.
మాకు అర్థమయ్యేలోపు ఆల్రెడీ గణేష్ని అక్కడ పెట్టేశాము పీఠం పైన. సో పెట్టిన దాన్ని మళ్ళీ తీయకూడదు కదా, సో ఒకసారి వెళ్ళి మొక్కుకొని ఇట్లా ముట్టుకో నాన్న అని చెప్పాము. వాడు కాసేపు అలిగాడు, తర్వాత మెల్లిగా వెళ్ళి ముట్టుకొని మొక్కుకొని వచ్చాడు. గణపతి బప్ప మోరియా, జై బోలో గణేష్ మహారాజ్కి జై.
అండ్ ఫైనల్లీ మేమైతే పూజలో కూర్చున్నాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. అండ్ యాజ్ యూజువల్ తెలుసు కదా మీకు, నేను నండూరి శ్రీనివాస్ వాళ్ళ ఛానల్ని అయితే ఫాలో అవుతాను పూజ కోసం. సో ఈసారి పూజ కూడా వాళ్ళ ఛానల్లోనే చూస్తూ పూజ చేసుకున్నాము. మా శివిన్ అయితే అసలు చాలా ఎగ్జైటెడ్ ఉండే. ముందు రోజు గణపయ్యని తెచ్చాక అందరికీ కాల్ చేసి మా ఇంటికి గణేష్ వచ్చాడు, మా ఇంటికి గణేష్ వచ్చాడు అని చెప్పాడు. చాలా క్యూట్గా అనిపించింది అసలు.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు మనం ఆచరణ చేద్దాం. మీకు ఈ అనుమానం రావచ్చు కదా, అందుకని జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం చేయబోయే పూజ విఘ్నహర్త గణేష్కి, అంటే ఈ పూజకి ఏ విఘ్నాలు రాకుండా చూసే గణపతికి. దీని తర్వాత ఏ త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్ విఘ్నస్తస్య న జాయతే. ఇప్పుడు మీరు పూజ చేసిన పసుపు గణపతి దగ్గర ఉన్న అక్షింతల్ని శిరస్సు మీద ధరించండి. దాని తర్వాత మనం అసలైన వినాయక వ్రతాన్ని ప్రారంభిస్తాం. ఇప్పుడు మనం గణపతికి షోడశోపచార పూజ చేద్దాం. నమః కంఠం పూజయామి, స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి, పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి, గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి, విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి, శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణం నమః, అపః సమానం నమః. ఓం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతమస్తు అమృతాభిధానమసి. ఓం పరబ్రహ్మణే నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. మీరు కళ్ళు మూసుకొని స్వామి ఇవన్నీ ఆరగిస్తున్నట్టు భావించండి. ఓం ఉత్తరాపోష భవ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇక్కడ చాలా మందికి ఒక ప్రశ్న రావచ్చు, హారతి అద్దుకోవచ్చా అద్దుకోకూడదా అని. కొన్ని సాంప్రదాయాల్లో హారతి అద్దుకోవచ్చు, కొన్ని సాంప్రదాయాల్లో అద్దుకోరు.
హారతి తీసుకోండి.
మనకి మంచిదే. ఇప్పుడు మనం స్వామికి దూర్వాయకాయ నమః దూర్వాయుగ్మం పూజయామి, ఏకదంతాయ నమః దూర్వాయుగ్మం పూజయామి, ఇభవక్త్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి, మూషికవాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి, కుమారగురవే నమః దూర్వాయుగ్మం పూజయామి, ఏకదంతైకవదనా తథా మూషికవాహనాయ నమః
మంచి చదువు రావాలి, ఏబీసీ రావాలని.
ఇంటికి పోవడానికి వచ్చిందా సార్?
అబ్బో, అబ్బో. అక్కడ కొట్టాలి. ఆగు ఆగు.
అడుగుతుందా నీకు?
కొట్టు. అండ్ ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ వినాయకుడు అందరి కోరికల్ని తీర్చి అందరినీ చల్లగా చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ వినాయక చవితి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.